నీచపు వ్యాఖ్యలు చేసిన గొప్ప వంశోద్ధారకుడు, నల్లపరెడ్డి వంశోద్ధారకుడు, ఆరు సార్లు ఎమ్మెల్యే అయిన ఒక మనిషి, చెల్లెల వరుస అయిన ఒక మహిళను ఇష్టం వచ్చినట్టు వ్యక్తిత్వ హననం చేసి మాట్లాడితే అసలు ఏం మాట్లాడాడు అనేది వినకుండా ఆ మనిషిని పరామర్శించడానికి ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు రావడం నిజంగా ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అంత హాస్యాస్పదంగా ఉంది. ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి ఒక్కసారి మీరందరూ వెనక్కి తిరిగి చూస్తే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి గురించి, వాళ్ళ భార్య గురించి ఏం మాట్లాడాడో వినండి ఒకసారి. వీరి చలపతిని అడ్డంగా పెట్టుకొని ఇతను ఏం మాట్లాడాడో చూడండి. ఆ తర్వాత మాట్లాడమే కాకుండా ఒక ఎస్సీ నాయకుడైన కరకట్టు మళ్ళీ ఇల్లు ధ్వంసం చేశాడు. ఇదే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటి మీదకి పోయాడు. వాళ్ళ బ్రదర్ తమ్ముడు ఇల్లు రాజుపాలెంలో ఉంటే ఆ ఇంటి మీదకి పోయాడు. ఇవన్నీ ధ్వంసం చేశారు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికే అసలు చెల్లెళ్ళన్నా తల్లులన్నా మహిళలన్నా ఏ మాత్రం గౌరవం లేదు. సభ్య సమాజం తలదించుకునేలాగా వాళ్ళని మాట్లాడి మళ్ళీ రాజకీయాల్లోకి వస్తే విమర్శలు అనేటివి ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి. విమర్శలు తట్టుకోలేని వాళ్ళు రాజకీయాలు చేయకూడదు అని నీతి సూక్తాలు చెప్తున్నారు. ఏంటి విమర్శలు ఎక్కడి వరకు? ఏం విమర్శలు చేశాం రాజకీయంగా? నువ్వు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి, ఆరు సార్లు ఎమ్మెల్యేగా నువ్వు కోవూరు నియోజకవర్గం నుంచి నువ్వు ప్రాతినిధ్యం వహించావు కాబట్టి, నిన్ను యాభై నాలుగు వేలతో ఓడించి గెలిచాను కాబట్టి నేను నువ్వు చేసిన అవినీతిని, ప్రజల డబ్బు దోచుకున్న విధానాన్ని అడిగాను నేను. నువ్వు అవినీతి చేశావు, నువ్వు పర్సంటేజీలు తీసుకున్నావు, నువ్వు ఈరోజు ఇంతమంది నాయకులు ఈరోజు వచ్చి నాతో చేరారు. ఈ నాయకులందరినీ నువ్వు నీ దగ్గరున్న నాయకులను కూడా ఒక మహిళా ఎమ్మెల్యే ఉన్న దగ్గర రెడ్ లైట్ ఏరియాలో నాయకుల్ని కొంటున్నట్టు కొన్నావని చెప్పి మాట్లాడావు నువ్వు. నీకు నీతి నియ నియమాలు అనేటివి తెలియదు మీ పార్టీ వాళ్ళకి. అంటే ఎవరు వాళ్ళు? నీ దగ్గర ఉన్న నాయకులు, నీకు సేవ చేసిన నాయకులు. ఈ అన్న నలభై సంవత్సరాల నుంచి నల్లపరెడ్డి కుటుంబంతో కలిసి ఉన్నాడు. ఈరోజు నా దగ్గరకు వచ్చారు, నాతో కలిసి నడుస్తానమ్మా, నీతో ఉంటానమ్మా అని వచ్చారు. ఇలాంటి నాయకుల్ని గురించి నువ్వేం మాట్లాడావు? దానికే నేను నిన్ను విమర్శించడం జరిగింది. నువ్వు కాంట్రాక్ట్స్ తీసుకొని ఆ కాంట్రాక్ట్ అసలు స్టార్టే కాకుండా కాంట్రాక్ట్ ఇచ్చిన దానికే కమిషన్ తీసుకుంటే ఆ కాంట్రాక్టర్ రమేష్ నాయుడు అయితే దాని గురించి నేను మాట్లాడాను. ఇవి మాట్లాడినప్పుడు నువ్వు తిరిగి నన్ను ఏం మాట్లాడాలి? నువ్వు ఇక్కడ కమిషన్ తీసుకున్నావమ్మా, నువ్వు ఈ కాంట్రాక్ట్లో తీసుకున్నావమ్మా, లేదు నువ్వు ఇక్కడ గ్రావెల్ ఎత్తావమ్మా, నువ్వు ఇక్కడ మట్టెత్తావమ్మా, ఇసుకెత్తావమ్మా అని నువ్వు మాట్లాడాలి. దీన్ని రాజకీయ విమర్శలు అంటారు, విమర్శలకి ప్రతి విమర్శలు అంటారు. అంతేగాని నేను నిన్ను రాజకీయంగా విమర్శిస్తే నువ్వు నా వ్యక్తిగతంగా వ్యక్తిగత హననం చేశావు. అసలు నీకేం హక్కు ఉందని ఒక మహిళ గురించి మాట్లాడడానికి సభ్య సమాజం తలదించుకునేలాగా పది మందిని వేసుకొని నువ్వు ఎలా మాట్లాడగలవు? నువ్వు మాట్లాడిన దానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నిన్ను పరామర్శించడం అనేది సభ్య సమాజం మరోసారి తలదించుకుంటుంది మిమ్మల్ని అందరినీ చూసి. ఇలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీనా, ఇలాంటి నాయకులనా మనం ఐదు సంవత్సరాలు వీళ్ళకా పట్టం కట్టింది అని చెప్పి ఆలోచిస్తున్నారు ప్రతి ప్రజలు ఈరోజు. దేనికి మీ ఓదార్పు యాత్రలు? ఎవరిని పరామర్శించడానికి మీ ఓదార్పు యాత్రలు? ఇలాంటి వాళ్ళని పరామర్శించడానికా? వాళ్ళకి మీరు చెప్పినట్టే వాళ్ళకి అమ్ముంది, వాళ్ళకి భార్య ఉంది, వాళ్ళకి చెల్లెళ్ళు ఉన్నారు, అక్కల చెల్లెళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళ అక్కల చెల్లెళ్ళే రాజకీయంలోకి వచ్చుంటే, వాళ్ళ అమ్మే రాజకీయంలోకి వచ్చుంటే, వాళ్ళ భార్య రాజకీయంలోకి వచ్చుంటే ఎవరైనా ఇలా విమర్శిస్తే మీరు గమ్ముకుంటారా? మీరు ఎంత దిగజారుడుతనం మీద ఉందంటే ఈ మాటలు మీరు మాట్లాడిన దానికి నిన్నగాక మొన్న నేను ఎమ్మెల్యే అయిన కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలే కడుపులో మండిపోతుందమ్మా అని చెప్పారు. అలాంటిది ఒక నాయకులుగా ఉండి ఒక రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏలి ఆరు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఇలాగ మాట్లాడకూడదు అనే నీతి కూడా మీకు తెలీదా? అది కూడా మీరు ఆలోచించలేకపోయారా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ అహర్నిశలు ప్రజల కోసం మీరు చేసిపోయిన విధ్వంసాన్ని సరిదిద్దుకుంటూ కష్టపడుతూ ప్రజల కోసం, పేద ప్రజల కోసం పాటుపడుతుంటే మీరు మాట్లాడితే రెడ్ బుక్ రాజ్యాంగము ఏంటి? రెడ్ బుక్ రాజ్యాంగం మీరు చేసిన తప్పులే ఈ రెడ్ బుక్ రాజ్యాంగాలు ఇవన్నీ. మీరు తప్పులు చేయలేదా? ఎక్కడ చేయలేదు? ఏ కాన్స్టిట్యున్సీలో తప్పు చేయలేదు? మీ ఎమ్మెల్యేలు చూపించండి. ప్రతి దగ్గర చేస్తున్నారు, అందరి దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టే నీతి నియమాలతో ఏ అరెస్ట్ జరిగినా ఆ అరెస్ట్ వెనుక ఎన్నో ఉన్నాయి.
ఇలాంటి nellore జిల్లానే వైసీపీ తుడిచిపెట్టుకోపోవడానికి ఇలాంటి అచ్చొచ్చిన ఆంబోతులు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఈ nellore నుంచేనైతేనేమి మాట్లాడడం తప్పితే అసలు అతను ఏం మాట్లాడుతున్నాడో తెలియని ఈ అనిల్ కుమార్ యాదవ్ ఒకడు, ఈరోజు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఒకడు. వాళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు? మాకు నోరుంది కదా మేము మాట్లాడతాం, మమ్మల్ని ఏం చేస్తారు, ఎవరేం చేస్తారు అని మాట్లాడితే సరిపోతుందా? మీ ఇళ్లలో తల్లి చెల్లి లేరా? కాబట్టి ఇదంతా కరెక్ట్ కాదు అని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు చచ్చిన పార్టీని బతికించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఓదార్పు యాత్రలు చేస్తున్నారు అని చెప్పి నేను చెప్తున్నాను. తీర్థయాత్రలు చూసాం, జైత్రయాత్ర చూసాం, విజయయాత్ర చూసాం, దండయాత్ర చూసాం, ఓదార్పు యాత్ర కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి జైలు యాత్రలు, నీచపు పరామర్శలు చూస్తుంటే నిజంగా మాలాంటి మహిళలంతా సిగ్గుతో తలదించుకోవాలనిపిస్తుంది. ఎక్కడ మీరు మహిళలకు గౌరవిస్తున్నారు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏంటో, ఆయన నీతి నిజాయితీ ఏంటో, ఆయన ఎక్కడి నుంచి ఆయనకి ఆదాయం వస్తుందో అన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినంత బాగా ఇంకెవరికి తెలియదు. అటువంటి ఆయన పక్కన నలుగురిని పెట్టుకొని ఈరోజు విపిఆర్ గురించి మాట్లాడడం నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇది ఒక్కటే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడెక్కడి నుంచో లోకేష్ బాబు గారు పరిశ్రమలు తీసుకొచ్చి మన దగ్గర పెట్టి మన బిడ్డలకి ఉపాధి కల్పించాలని చూస్తుంటే వీళ్ళు మేమొస్తే అది చేస్తాం, మేమొస్తే ఇది చేస్తాం అంటే ఏమని మీరు చేసేది? రాబోయే ఇండస్ట్రీలు వాళ్ళకందరికీ బెదిరిస్తున్నారా మీరు? ఈ బెదిరింపులు ఎవరు వినరు, ఎవరు బెదిరిపోరు. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు ఈ మాదిర జైలు యాత్రలు చేస్తుంటే మూడు రోజుల నుంచి పోలీసులు ఒళ్ళు హోనం చేసుకొని తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారు? మీకొచ్చే జనాన్ని ఆపడానికి కాదు వాళ్ళు తిరుగుతుండేది. మీ దగ్గరకి డబ్బులు ఇచ్చి తోలించుకున్న జనాన్ని ఎక్కడ ఎవరికి దెబ్బలు తగులుతాయో, మీకైతే మీ మనుషులు, మాకు అందరూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రతి మనిషి ఆయనకి కావాల్సినోడే. వైఎస్ఆర్సీపీ మనిషా, తెలుగుదేశం మనిషా, ఇంకొక పార్టీ మనిషా అని చూడరు. ప్రతి మనిషి క్షేమం కోరుకునే నాయకులు చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల ఏ మనిషి కూడా ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో ఈ పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చారు.